చిన్నప్పటి నుంచి మాకు సొంత అత్తమ్మల కంటే మా చిన్న నానమ్మ పిల్లలు, పెద్ద నానమ్మ పిల్లలే క్లోజు. వీళ్ళు మా చిన్న నానమ్మ కూతురు, కోడలు. కూతురుకేమో ఇద్దరు బిడ్డలు, కోడలికేమో ఇద్దరు కొడుకులు. షాపింగ్ కోదాం రాయే సెలక్షన్కి అంటే పోయినా. మొన్న చందన పెళ్లి షాపింగ్లో చెన్నై షాపింగ్ మాల్కి పోయినాం కానీ అది కొనలేదు, నాకు నచ్చినాయి, అందుకే దీన్ని అందుకే తీసుకుపోయినా. తొవ్వ పొంట పోతా అంటే బిడ్డ మొత్తం సందు లేదు షాపుల ముందు. కానీ అయ్యా మా ముక్కిడి దాని పెళ్లి షాపింగ్లో పెళ్లి చీర సెలెక్షన్ అయింది. లేకుంటే ఈ జనాలకు చచ్చే పోదుము, దాని చీరనే దొరకపో. అయితే మా అత్త పిల్లలు ఒకళ్ళేమో ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఒకళ్ళేమో ఇంటర్ సెకండ్ ఇయర్. చిన్నదానికేమో ఫోన్ అవైలబుల్ ఉంది, పెద్దదానికేమో ఫోన్ అవైలబుల్ లేదు పాపం. మళ్ళీ చిన్నదే అన్ని అంకలు పెట్టేది, దానికే ఫోటోలు పంపుకుంటా వీడియో కాల్ చేసుకుంటా సెలెక్ట్ చేసిన ఫైనల్గా. లంగకి బ్లౌజ్కి శారీస్ తీసుకున్నాం, చున్నీలేమో సపరేట్ తీసుకున్నాం. అదేందో కానీ షాపింగ్ అయిపోయి బయటికి వెళ్ళే వరకే ఆకలి అవుతుంది. పానీపూరి కనబడ్డది, ఏడ పానీపూరి తిన్నాం. రంగమ్మ రక్కికి మెడిసిన్ తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చినాం. మాల్గాడు ఏం తింటలేడని బిర్యానీ పార్సల్ తీసుకొని ఇంటికి వచ్చేసినాం. సరే కానీ మీ దసరా షాపింగ్ అయిందా? ఏం కొన్నారు? కామెంట్ చేయర్రి.